నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 132. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జ్ఞానులతో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విఘ్నతను కోల్పోయేదవు. జ్ఞానవరులతో వాదించు శక్తి మీరా, ఓడినాగాని జ్ఞానంబు నొందగలవు. ఎప్పుడు అజ్ఞానులెదుట వాదించబోకు, నీదు విఘ్నత అంత కోల్పోదువు సుమీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.